నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై జూలై సారీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు వీడియో చేస్తున్నా. ఇది ఢిల్లీ టు ఆగ్రా హైవే. బండి వన్ టెన్ వన్ ట్వంటీ పోతుంది. టొయోటా ఇటియోస్ హైదరాబాద్ మన జగిత్యాల జిల్లా మల్యాల మండలం లంబాడిపల్లె వాళ్ళకి ఇప్పించిన. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరిన, ఇంకొక రోజు ఉందాం, సండే మార్నింగ్ వెళ్దాం అనుకున్నా కానీ ఇక ఇంటి దగ్గరికి వెళ్ళి కాల్ వచ్చింది, బయలుదేరిన. చాలామంది కుటుంబ సభ్యులల్లో ఎవరన్నా ఇంటి ఇంటికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం చేసి సక్సెస్ అయితే అన్నదమ్ముల కానీ, అక్క చెల్లెళ్ళ కానీ, చిన్ననాన్న పెద్దనాన్నకు సంబంధించిన రిలేషన్లో కానీ ఉద్యోగాలు రాక మంచి చదువు చదువుకొని ఉన్న వ్యక్తి కూడా వాళ్ళ కిస్మత్ల గవర్నమెంట్ జాబ్ లేకపోవడం వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీ మన ఇంటికి రాగానే మన వాళ్ళందరూ ఆయనను ఎగ్జాంపుల్గా చూపెట్టి ఊరికే తిడతా ఉంటారు. వాడిని చూడు, వాడు ఎంత కష్టపడి జాబ్ కొట్టిండో, నీ ముఖానికి నువ్వేం చేసినావురా, ఎంత చదివినా జాబ్ రాకపోయా అంటే. ఇట్లాంటి మాటల వల్ల ఏమవుతుందంటే నిజంగా ఒకవేళ కొట్టాలని ఆలోచన ఉన్నా కూడా కొట్టరు కొంతమంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన వ్యక్తి కంటే సెల్ఫ్గా పాన్ డబ్బా పెట్టుకుని అనుకున్నంత ఫ్రీడమ్ గవర్నమెంట్ నౌకరీ చేసిన వాళ్ళకు ఉండదు. ఇప్పుడు మనం ఏదైనా పర్సనల్గా చిన్న ఎంప్లాయ్మెంట్ అయినా కానీ, అది పాలు అమ్ముకునేటోళ్ళైనా, పూలు అమ్ముకునేటోళ్ళైనా, పండ్లు అమ్ముకునేటోళ్ళైనా అందరు చదువుకున్న వాళ్ళే ఈ రోజులల్లో. ప్రాబ్లం ఏమవుతుందంటే అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఇప్పుడు మేము ఐదుగురు అన్నదమ్ములం, నేను ఒక్కనే టెన్త్ క్లాస్, మిగతా అందరూ ఎంబీఏలు డిగ్రీలు చేసిన వాళ్ళు, ఎవరికి నౌకరు రాలే. అది మన కిస్మత్లో లేదు. ఏదో ప్రైవేట్ జాబులు చేసుకుంటారు, జిందగీ నడుస్తుంది. అందుకే ఒక సామెత ఉంటుంది, బాగా చదువుకున్నాను కంటే ప్ర మనుషులను చదువుకున్నాడు బాగా ముందటికి పోతాడని. ఇప్పుడున్న జనరేషన్లో మనకేదో లోకజ్ఞానం, మనం ఒకరిని అడగకుంటే ఈ బోర్డు ఉంది, టోల్ ప్లాజా అని రాసి ఉంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అహెడ్ అని ఉంది, అంటే ఇంకొక ఐదు వందల మీటర్లు పోతే నీకు టోల్ గేట్ వస్తుంది. ఈ ఇంతమంది వస్తే చాలు, ఈ చదువు వస్తే ప్రపంచాన్ని ఏలేయచ్చు. అదేం పెద్ద ఆ డిగ్రీ పట్టలే తెచ్చుకుంటేనే మనకు ఉపయోగపడతా అనుకున్నాడు మాత్రం మూర్ఖత్వమే. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లల్ని కుటుంబ సభ్యులు పక్క వాళ్ళతోటి కంపేర్ చేసి మాట్లాడుతూ ఉంటారు. చూడు వాడు నౌకరి కొట్టిండు, నువ్వేం చేసినావురా, నీకు ఇన్ని లక్షల లక్షలు ఫీజులు కట్టినా, నిన్ను హైదరాబాద్లో వేసినా, నిన్ను అక్కడేసినా ఇక్కడేసినా, నీ ముఖానికి నువ్వు జాబ్ కొట్టినావా అని అంటారు. కొట్టకపోయినా ఏమవుతుంది సార్, టాలెంట్ ఉంటే జాబ్ దాని తాతను పట్టుకొస్తాడు, జాబే కొట్టాలని ఏముంది.
అందరు జాబులు జాబులు అందరికీ జాబులు వస్తాయి సార్. ఇప్పుడు ఒక నోటిఫికేషన్ పడుతుంది, దానిలో ఒక ఐదు వందల ఉద్యోగాలు ఉంటే యాభై వేల మంది రాస్తారు ఎగ్జామ్. యాభై వేల మందిలా యాభై వేల మందికి రాదు కదా సార్. ఆడ ఉన్నాయి, ఆడ వచ్చిన ఉద్యోగాలు ఐదు వందలు అయితే యాభై వేల మంది, అంతమంది ఫీజులు కట్టి రాస్తారు. ఆ ప్రభుత్వానికి అంత ఆదాయం పోతుంది. ఒక ఒక్క నోటిఫికేషన్ పడ్డప్పుడల్లా ప్రభుత్వానికి కొన్ని లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. కానీ మన వాళ్ళు ఏమనుకుంటారంటే మన ఇంటికి సపోజ్ ఏదైనా ఫంక్షన్లు కానీ ఏమన్నా జరిగేటప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడో ఆయనను కంపేర్ చేసి మాట్లాడతారు. మళ్ళా అన్నిటికంటే గ ప్రభుత్వ ఉద్యోగులల్లో తప్పుగా అనుకోకూడదు సార్, చాలామంది ఆఫీసర్లు నా వీడియోలు చూస్తారు. పోలీస్ నౌకరు అంతా ప్రాబ్లం ఉన్న నౌకరు ఇంకొక ఇంకొకటి లేదు. వాళ్లకు దసరా ఉండదు, దీపావళి ఉండదు, రంజాన్ ఉండదు, క్రిస్మస్ ఉండదు. Twenty four hours on duty. ఏ రాత్రి పండుకుందామంటే ప్రశాంతమైన నిద్ర ఉండదు. హోంగార్డ్ నుంచి పెద్ద పెద్ద ఆఫీసర్ల వరకు ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. ఇరవై నాలుగు గంటలు డ్యూటీ. ఓ పండగ ఉండదు, ఓ పబ్బం ఉండదు. ఎవరిదన్నా దగ్గర వాళ్ళ పెళ్ళికి పోదామంటే ఆ టైంకు పెళ్ళికి అటెండ్ అయ్యేంత సమయం ఉండదు. తీరా పెళ్లి కాడికి అయిన తర్వాత అక్షంతలు వేసే టైంలో గిట్ట ఏదైనా ఫోన్ వస్తే టక్కన అక్షంతలు వేసి తినకుంటేనే మళ్ళీ రిటర్న్ ఉరకాలి. పోలీసు నౌకరంతా ప్రాబ్లం ఉన్న నౌకరు ఇంకోటి లేదు సార్. ఎంతో కష్టపడి పాపం జాబ్ కొడతారు. జాబ్ కొట్టిన తర్వాత తీరా నౌకర్లో జాయిన్ అయిన తర్వాత చాలా అవుతుంది. ఇక మన మనతోటి నౌకరి పోగొట్టుకున్న వాళ్ళు మంచిగా వెల్ సెటిల్ అవుతారు ఏదో ఒక దంద పెట్టుకొని. కానీ మన నౌకరి చేసేటోళ్ళం ఏంలా వాళ్ళకు మనకు తేడా ఏంటంటే, మనకు సమాజంలో పోలీస్ ఆఫీసర్ అని ఒక రెస్పెక్ట్ ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ సల్యూట్ కొడతారు, సార్ సార్ అని మనకు రెస్పెక్ట్ ఇస్తారు. ఏదైనా పని ఉంటే మనతోటి చేయించుకుంటారు, ఇంతవరకే. కానీ ఆర్థిక పరిస్థితి చూస్తే అంతంత మాత్రమే, వచ్చిన జీతం ఏమో సరిపోదు. ఏదైనా మిస్టేక్లు ఎక్కడన్నా ఏదైనా పొరపాటున ఓలన్నా మనల్ని ట్రాప్ చేసినా అదో తలనొప్పి. ఓ ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే. అదే ప్రైవేట్ నౌకరు అనుకోరు, సరే ప్రైవేట్ సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏదన్నా సొంతంగా బిజినెస్ పెట్టుకున్నా అనుకోరు, నచ్చిన దందా చేసుకోవచ్చు. ఇష్టమైతే దుకాణం తీయాలి, లేకపోతే బంద్ చేయాలి. పది రోజులు టూర్ పోయినా మనల్ని అడిగేటోడు లేడు, పెళ్ళంతోటి టార్చర్ ఉండదు. అదే నౌకరు చేసేటోళ్ళకు చూడు, నువ్వు ఎప్పుడన్నా ఎటన్నా తీసుకుపోయినావా నన్ను, నేను ఎన్నిసార్లు అడుగుతున్నా నిన్ను, పిల్లలు కూడా ఎన్నిసార్లు అడుగుతుర్రు ఇటు పోదాం అటు పోదాం అంటే ఎప్పుడు సెలవులు దొరుకుతలేవు అంటావు, ఇంకెప్పుడు తీసుకుపోతావు? మరి చేసేది కుటుంబం కోసమే. కుటుంబ సభ్యులు అప్పుడు సంబంధం చూసేది కూడా గవర్నమెంట్ జాబ్ అనే పిల్లనిస్తారు, ప్రైవేట్ నౌకరికి పిల్లనియరు. మొన్న ఈ మధ్యలో మా బామ్మర్దికి సంబంధం గురించి ఒక ఆయనకు ఫోన్ చేస్తే పిల్లానికి జాబ్ ఉందా అని అడగలే ఆయన, పిల్లానికి ఇల్లు ఉందా అని అడిగిండు. ఉందండి, కాకపోతే అది ఉంది అని చెప్పిన, సారీ ఉంది అంటే దాబా ఉందా పెంకుటిల్లు ఉందా అని అడిగిండు. ఏదైతే సార్ ఇల్లు ఉంటే అయిపోయాగా నేనంటే, లేదు లేదు దాబా కావాలండి, ఇవాళ రేపు అమ్మాయిలు దాబా పిల్లనే చేసుకుంటారు అనమాట. మరి మొత్తానికి ఇల్లు లేకపోతే ఆని పరిస్థితి ఏంటంటే ఇల్లు లేకపోతే పిల్లనే ఇత్తలేరు అన్నాడు. జాబ్ లేకపోయినా పర్లేదు కానీ ఇల్లు ఉండాలంట. ఈ కొత్త ట్రెండ్ ఇది. సార్ నెలకు ఒక డెబ్బై ఐదు వేలు సాలరీ వస్తుంది, మంచి పిల్లవాడు సార్, ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. ఏ అవన్నీ ఎవరు చూస్తలేరు సార్. ఖచ్చితంగా ఇల్లు ఉండాలి, మంచి జాబ్ ఉండాలి, సంవత్సరానికి ఇంత టార్గెట్ ఉండాలి. సరే మరి అమ్మాయి వాళ్ళు ఏ పాటి ఇస్తారు సార్ అంటే అమ్మాయి వాళ్ళు ఏం ఇచ్చినా తక్కువనేనండి అన్నాడు. అవు గట్లుంది ముచ్చట. నిజంగా చెప్తున్నా సార్, బాగా చదువుకున్న వాళ్ళకంటే మనుషులను చదివిన వాళ్ళు చాలా బెటర్. ఇప్పుడున్న జనరేషన్లో మనం పక్కోళ్ళని కంపేర్ చేసి జాబ్ వచ్చింది ఆయనకు నెలకింత జీతం వస్తుంది అని బాధపడే కంటే చిన్న వ్యాపారం అది ఏదన్నా కానీ చింతలేని వ్యాపారం, రోజుకు ఐదు వందలు వచ్చినా చాలు. సాయంత్రం కాగానే ఇంటికి పోతాం, భార్య పిల్లలతోటి ఉంటాం, సండే రోజు సెలవు దొరుకుతుంది, నచ్చిన కాడికి పోవచ్చు, ఇంతంత చికెనో మటనో తెచ్చుకొని కుటుంబ సభ్యులు అందరం కూర్చొని తినచ్చు. ఇట్లాంటివి మనకి ఎన్నో ఆఫర్లు ఉంటాయి. దేంట్లో సొంతంగా చేసుకునే దందల. అదే నువ్వు చిన్న కాంపౌండర్ నౌకరీ అయ్యేది గవర్నమెంట్ జాబ్ పేరుకే, పైనుంచి ఆఫీసర్ కానుంచి కింది దాకా ప్రెషర్ ఉంటుంది, అందరితోటి మాటలు పడాలి. పుస్తకం ఏమైనా సెలవు అడిగితే అగో మొన్ననే పోయినావుగా మళ్ళీ సెలవు అడుగుతున్నావు, నీకు ఇవుకి ఇదే పనేనా అని మాటలు. తీరా ఇంత కష్టపడి తర్వాత మనతోటి ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయిన వాళ్ళని చూస్తే వాళ్ళు ఎక్కడనో పోయి ఉంటారు, మనం ఈయనే ఉంటాం. మళ్ళీ ఈ జిందగీ మొత్తంలో ఈ చేసే ఈ కొన్ని సంవత్సరాల నౌకరిలా మనం ఫ్యామిలీని మిస్ అవుతాం, ఫంక్షన్లను మిస్ అవుతాం, మంచి చిన్న చిన్న సంతోషాలను మిస్ అవుతాం. ఓ బర్త్డేకు ఉండం, ఓ మ్యారేజ్ డేకు ఉండం, ఏదో ఒక మంచి అకేషన్లన్నీ మిస్ అవుతూ ఉంటాం. పేరు మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీ అంతే, అదొక ట్యాగ్ తప్ప ఆర్థిక పరిస్థితి కూడా నాకు నన్ను అడిగితే లంచాలు తీసుకొని డెవలప్ అవ్వడు తప్ప నిజాయితీగా పనిచేస్తే మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీ నన్ను అడిగితే వేస్టే సార్. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీలు నా వీడియో చూస్తారు, తప్పుగా అనుకోకుర్రి, ఇది వాస్తవం. మీరు పొరపాటున మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఇంటికాడ ఏమైనా పని ఉందంటే మీరు ప మీరు పోతా అంటే పోయే పరిస్థితి ఉండదు. ఇట్లనే ఫ్యామిలీలో బాగా మంది గొడవలు కూడా అవుతాయి, ఎటు తోలకపోతలేవు మమ్మల్ని, ఆడ వర్క్ ప్రెషర్ ఉంటుంది, ఇంటికి వచ్చేవరకు ఈ మాటలు చిన్న చిన్న మా అది పెద్దగా అవుతుంది, గొడవలు అవుతాయి, సరైన నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు, ఇన్ని మెంటల్ టార్చర్, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే గవ ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది మావనికేంది రాజు, నెలకి ఇంత జీతం వస్తుంది, రేపు రిటైర్డ్ అయితే పెన్షన్ వస్తుంది, ఈ కలలుగా అంటారు.
సార్ పండ్ల బండ్లు పండ్లు అమ్ముకునేటోడు కూడా రోజుకు రెండు వేలు పదిహేను వందలు సంపాదిస్తుండు, అన్ని పోను నెలకు ముప్పై నలభై వేల జీతం. ఆరాంసే కుటుంబాన్ని మంచిగా యాదచ్చు. ఆడు నెలకు ఒకసారి పా ఫ్యామిలీని డిన్నర్కి తీసుకుపోతాడు ఏదైనా మంచి హోటల్కి, కడుపునిండా పెడతాడు వాళ్ళకు, ఖుషి ఖుషిగా జిందగీ గడిచిపోతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగం అంటారా, దసరా వచ్చిందా రెండే రోజులు సెలవు ఉంటాయి. ఆ రెండు రోజులల్లో మనం ఎక్కడనో వేరే జిల్లాలో నౌకరీ చేస్తాం, మన ఊరు పోవాలి, పోవడానికి రావడానికి ఒక రోజు మిగుతుంది. ఆడ పోయి నాలుగైదు గంటలు ఉంటాం, ఊరోళ్ళందరూ ఇక వీడు రానే రాడు, అత్త ఆగనే ఆగడు, ఈడుగాక నౌకరీ చేస్తున్నా అని డైలాగులు ఉంటాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రైవేట్ వాళ్ళకును ప్రభుత్వానికి, అంటే సెల్ఫ్ ఏదైనా బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకును దందా చేసేటోళ్ళకు. మా అల్లుడు ఉంటాడు, గవర్నమెంట్ జాబ్ కొట్టిండు, నేను ఊకే అంట నీకేంది మామ గవర్నమెంట్ జాబు మంచిగా పట్టానికి సంపాదిస్తున్నావు అంటే <laughs> నేను బంద్ చేసి నీతోటి వస్తాను. అట్లా ఉంటుంది. పేరుకే పేరుకే మామ ఏముండదు ఈడ, భయపడి భయపడతారు తప్ప పోలీస్ అంటే అంతకు మించి వేరే ఏముండదు మామ. రిటైర్డ్ అయినాక మళ్ళా మేము నీ లెక్కనే, మమ్మల్ని నువ్వు నీతోటి కంపేర్ చేసుకుంటే నీకు మాకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అన్నాడు. చాలామంది కుటుంబ సభ్యులు ఫ్యామిలీలో ఎవరికన్నా జాబ్ వస్తే జాబ్ రాని వాళ్ళని కింద చేసి మాట్లాడతారు కదా, అది బంద్ చేయరు. వాళ్ళు వాళ్ళ కిస్మత్తులో జాబ్ లేదంటే అంతకు మించింది ఏదో ఉందనుకోవాలి అంతే తప్ప జాబే సర్వస్వం కాదు సార్. మళ్ళీ జాబ్ వచ్చినాక రేపు పొద్దుగాల ఏదైనా ఏసీబీ రైడ్ అయి దొరికితే నౌకరు పోతే మళ్ళీ అన్నీ మళ్ళీ మనోళ్ళని మెచ్చుకొని అన్నీ తిడతారు. అవి అట్లా ఉంటుంది లెక్క. ఎందుకో డ్రైవింగ్లో ఉన్నా ఒకసారి వీడియో చేయాలనిపించి ఈ బండి తీసుకొని బయలుదేరినా అని వీడియో చేస్తున్నా సార్. తప్పుగా ఏమనుకోకుర్రి, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. బండి నూట ఇరవై పోతుంది సార్. ఇంత స్టీరింగ్ చూడరు, ఇంత షేకింగ్ లేదు బండ్లే. ఇక మనం తెస్తే గిసోంటి బండ్లు తెస్తాం, తడకల బండ్లు ఏం. మన దగ్గర రేట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే బండి ఇట్లా నాన్ స్టాప్ ఇంటి దాకా వస్తుంది పదిహేను వందల కిలోమీటర్, అందుకే రేట్ ఎక్కువ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.